అందరికీ నమస్కారం. ఈరోజు మనం జూన్ రెండు వేల ఇరవై ఐదులో మేషరాశి వారికి ఎదురయ్యే ముఖ్యమైన గ్రహ సంచారాల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ నెలలో ఆర్థికంగా కొంత ఒత్తిడిని ఎదుర్కొనే అవకాశం ఉంది. ముఖ్యంగా మీ తల్లి గారి ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం అవసరం. మరియు మీ కుటుంబ సభ్యుల ఆరోగ్య సమస్యలు, అనూహ్య ఖర్చులు మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయవచ్చు. ఈ పరిస్థితులను ఎలా అధిగమించాలో, ఏ జాగ్రత్తలు తీసుకోవాలో ఈ వీడియోలో పూర్తి సమాచారం ఇవ్వబడింది. కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు ఈ వీడియోను చూడగలరు. వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఒకసారి ప్రెస్ చేయండి. చూసుకున్నట్లయితే కెరీర్ పరంగా ఈ నెల బహుశా సగటు నుండి కొంత మెరుగ్గా ఉంటుంది. మరియు మీరు ఈ సమయంలో విదేశీ పరిచయాల ప్రయోజనాన్ని పొందగలిగితే అది మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ నెల వ్యవధిలో కేతువు సింహరాశి యొక్క ఐదవ ఇంట్లో ఉంటాడు. ఇది మీకు అనుకూలంగా ఉండదు. కున్నట్లయితే మీ విద్యలో పదే పదే అంతరాయాలకు దారితీస్తుంది మరియు మీ చదువులపైన మీకు ఆసక్తిని కోల్పోయేలా చేస్తుంది. జూన్ నెల జాతకం ప్రకారం పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు చాలా కష్టపడి కూడా నిరాడంబరమైన విజయాన్ని మాత్రమే పొందగలరు. కాబట్టి మీ చదువుల్లో ఎలాంటి విరామాలు రాకుండా జాగ్రత్త వహించాలి. మీరు కళాశాలకు వెళ్తున్నట్లయితే ఈ నెల మీకు అన్ని విధాలుగా చాలా విజయవంతం అవుతుంది. మీ విద్యా సాధన పెరుగుతుంది మరియు మీ అధ్యయనాలకు పూర్తిగా కట్టుబడి ఉంటారు. మీ దృష్టిని కోరుకునే కొన్ని ప్రాంతాలు ఉన్నప్పటికీ అసాధారణమైనవిగా ఉంటాయి. కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల బహుశా కుటుంబ జీవితానికి అనుకూలంగా ఉంటుంది. నెల ప్రారంభంలో కుజుడు దాని బలహీనమైన రాశి అయిన కర్కాటక రాశిలో ఉంటాడు. ఇది మీ నాలుగవ ఇంట్లో ఉంటుంది. దీని ఫలితంగా మీ తల్లితో విభేదాలు ఇంకా ఉద్రిక్తలు ఏర్పడవచ్చు మరియు ఆమె ఆరోగ్యం క్షీణించవచ్చు. నేను మొదట్లో చెప్పాను కదా అండి, అదే ఇది. మీరు ఆమెతో సున్నితంగా కమ్యూనికేట్ చేయాలి. ఇంకా ఆమె ఆరోగ్యాన్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఆమెతో మీ సంబంధాన్ని జాగ్రత్తగా నిర్వహించాలి. రెండవ ఇంట్లో సూర్యుడు మరియు బుధుడు కలిసి ఉంటారు. ఈ సమయంలో మీ సంబంధాన్ని నిర్వహించడానికి ప్రయత్నించడానికి మీరు సహాయం కోసం స్నేహితులను అడగవచ్చు. వివాహితులకు ఏడవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు నెలలో ఎక్కువ భాగం మీ మొదటి ఇంట్లో గడుపుతాడు.
జూన్ నెల జాతకం రెండు వేల ఇరవై ఐదు ప్రకారం శని ఈ నెల మొత్తం పన్నెండవ ఇంట్లో ఉంటాడు. కాబట్టి ఈ నెలలో ఖర్చు కొనసాగుతుంది. అయినప్పటికీ రాహువు ఈ నెల మొత్తం పదకొండవ ఇంట్లో గడుపుతాడు. ఇది మీ అవసరాలను తీరుస్తుంది మరియు ఫలితాన్ని కూడా ఇస్తుంది. మీ సంపదలో స్థిరమైన పెరుగుదల. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ నెల బహుశా కొంతగా ఉంటుంది. మీరు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే మీకు పుండు వచ్చే ప్రమాదం ఇంకా శస్త్రచికిత్స అవసరం. అటువంటి పరిస్థితులను నివారించడానికి సిద్ధంగా ఉండడం చాలా అవసరం. మీరు చేయవలసిన పరిహారాలేంటో ఇప్పుడు చూద్దాము. బుధవారం రోజున మీరు దుర్వగడ్డిని గణపతికి సమర్పించాలి. జూన్ నెలలో మీ రాశి ఫలాలు ఎలా ఉన్నాయో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలా ఎలాగ ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా పూర్తి డివోషనల్ వీడియో కోసం రెగ్యులర్గా వాచ్ చేయండి. Thank you so much for watching.